ఇలాగే నేను కూర్చొని మాట్లాడుతున్నాను. కూర్చొని మాట్లాడుతున్నా, నిలబడి మాట్లాడుతున్నా దేవుని వాక్యమే. దేవుని నామానికి స్తోత్రం కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. సాతానుడు అనేక రకాలుగా దాడి చేస్తూ ఉంటాడు. మీ మీద ఒక రకమైన దాడి ఉంటే, సేవకులైన మా మీద ఒక రకమైన దాడి ఉంటుంది. అందుకనే బైబిల్ మీరైనా మేమైనా అందరం పోరాడాల్సిందే. హల్లెలూయా. సాతాను మీద మనందరికీ పోరాటం తప్పదు. కాబట్టి మీరు అన్యదా భావించాలని మాట్లాడుతూ ఉన్నాను. మీ పాస్టర్ గారు హనోక్ పాస్టర్ గారు ధన్యులు. ఎందుకు ధన్యులు అంటే, ఇప్పుడు దాకా చక్కగా కట్టడాన్ని గురించి చక్కగా చెప్పారు. మంచి స్థలం ఉంది అయ్యగారికి. దీని పక్కన ఇంత స్థలం కంటే ఇంకా దీనికంటే ఇంకా పెద్ద స్థలం లానే ఉంది. దేవుడు గొప్ప ధన్యకరమైన, ఎవరికి ఇవ్వాల్సింది దేవుడు వాళ్ళకి ఇస్తాడు. దేవుడు నామానికి స్తోత్రం. ఎందుకు ధన్యుడు? నాకంటే ధన్యుడు. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే, నాకు అబ్బో చాలా ఇప్పుడు గుంటూరు నుంచి వస్తున్నారు, ఏదో అందరు ఇచ్చేస్తున్నారని చెప్పి అనుకుంటా అని చెప్పారు కదా, నన్ను కూడా ఆగాలనుకుంటారు. వాస్తవానికి గుంటూరులో ఈ మధ్యకాలంలో ఒక ప్రేయర్ హాల్, చిన్న సెంట్ అంటే తెలుసా మీకు, 48 గజాలు. ఈ మధ్య ఒక ప్రేయర్ హాల్, ప్రత్యేకంగా ఒక ప్రేయర్ హాల్, ప్రత్యేక ప్రార్థన కోసం అని చెప్పని ఈ మధ్య కొన్నాం. అది తప్ప మాకు ఒక్క స్థలం కూడా లేదు. మేము ఒక స్థలం లీజుకు తీసుకొని జరిగిస్తున్నాం. నేను సహోదరుడికి చెప్పింది అదే, నిర్జీవమైన ఆ యొక్క కట్టడాల్లో దేవుని వాక్యం మనందరికీ తెలుసు. హస్తకృత ఆలయంలో నేను నివసింపనన్నాడు ఆయన. నేను సహోదరుడు చెప్పే ఉంటాడు, బ్రదర్ హనోక్ బ్రదర్ గారు చెప్పే ఉంటారు, నేను ఇప్పటి వరకు చేస్తున్న పరిచర్య అదే. ఎందుకంటే ఇప్పుడు మంచి బిల్డింగ్లు కట్టుకుంటాము, అన్నీ కట్టుకుంటాము, ఆత్మలు లేకపోతే ప్రయోజనం ఏముంది? ఒక 10 ఆత్మలు లేవనుకోండి, ప్రయోజనం ఏమనుందా? నిష్ప్రయోజనం. ఇప్పుడు ఇంత ప్రయాసపడి ఎందుకు ఇవన్నీ మిమ్మల్ని అందరిని పిలిచి ఇక్కడ ఆ పోస్టర్లు అంటించి ఇవన్నీ ఊరకనే కాదుగా, చాలా ఖర్చుతో కూడుకున్న పనులు, చాలా ఖర్చుతో కూడుకున్న పనులు. ఇప్పుడు మీరు ఎందుకు మీ చేత కానుకలు కూడా తీసుకోబడ్డాడు, మీరు ఆశీర్వదించబడాలి, మీరు దీవించబడాలి. దాదాపు 100 మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను, ఎందుకంటే మీకు కూడా అర్థం కావాలి. 100 మంది భోజనాలు అంటే ఇప్పుడు అయ్యగా నా చెవిలో చెప్పారు, ఎక్కువ మంది రాలేదు కాబట్టి 70కి నేను 70 మందికి చెప్పానండి అని చెప్పని చెబుతున్నారు. దేవునికి స్తోత్రం అనుకున్నా, దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక.
వాడు క్యాటరింగ్ వాళ్ళు ఊరకనే పెడతారు భోజనాలు. ప్రతిదీ కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇప్పుడు నేను గుంటూరు నుంచి వచ్చాను, కారులో వచ్చాను. దాదాపు 4000 రూపాయలు ఆయిల్కి అయితే. ఇంత ప్రయాసపడి ఇంత ఎందుకు ఇక్కడికి రావటానికి కారణం ఏమిటంటే, మీరు దేవునికి దగ్గర కావాలని ఉద్దేశం. దేవుని నామానికి స్తోత్రం కలుగు. దేవుడే సాక్షి. మాకేం ఫారెన్ ఫండ్ లేదు, ఎక్కడ లేదు. ఒకవేళ నాకు ఫారెన్ ఫండ్ ఉంటుంది, లేకపోతే ఎక్కడి నుంచి ఏదో ఉందో, నా దగ్గర నాకు ఉంది ఫారెన్ ఫండ్ కాదు, నాకు ఫాదర్ ఫండ్ ఉంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును. ఆ పరలోకపు తండ్రే పంపిస్తాడని నేను హనోకు బాబుకి అదే చెప్తా, అదే చెప్పాను. ఇప్పుడు వరకు చాలా నువ్వు కరెక్ట్ కాదు బాబు చేసింది, నువ్వు ముందల దేవుడి పరిచర్య కొరకు ప్రయాసపడాలి. దేవుడు పంపిస్తాడు, దేవుడు ఏదో టయానికన్నీ పంపిస్తూ ఉంటాడు. ఎందుకని ధన్యుడు, నాకంటే ధన్యుడు అని ఎందుకన్నానంటే, ఇంత స్థలం కానీ ఇంత కానీ మాకు నిజంగా లేదు. దేవుడే సాక్షి. ఒకవేళ కొనుక్కోవాలనుకుంటే ఎప్పుడో కొనుక్కునేవాడిని, కోట్ల రూపాయలు సంపాదించాలంటే ఎప్పుడో సంపాదించుకునేవాడిని. కానీ నేను యథార్థంగా ట్రాన్స్పరెన్సీ అంటారు. ట్రాన్స్పరెన్సీ అంటే యథార్థముగా అందరికీ కలిస్తే. అందుకని నేను నీకు ఏం చేసినా కానీ నీ సంఘానికి యథార్థంగా తెలియజేయమని నేను మొన్న కూడా చెప్పాను. నేను అడగండి కావాలంటే. ఎందుకు అంటే చాలా ప్రయాసం, అంత ఈజీ కాదు పరిచర్య చేయటం అంటే, అంత ఈజీ కాదు. ఒక కోట పెట్టాలంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు, చాలా ఖర్చుతో కూడుకున్న పనులు. అందుకోసమనే మీ చేత ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీరు ఇచ్చిన కానుకలు కానీ అవి కానీ అవన్నీ పరిచర్యకే. ఆయన ఏమన్నా బ్యాంకులో వేసుకొని ఏమన్నా దాచిపెట్టుకుంటాడా? పరిచర్యకు వాడాలి అవన్నీ. నేను నేర్చుకుంది అదే. నాకు వచ్చింది ఎప్పుడు నేను నా కోసం నేను ఎప్పుడు దాచిపెట్టుకోలేదు. నేను పరిచర్యకు వాడటం ప్రారంభించాను కాబట్టి దేవుడు నన్ను అన్ని ప్రాంతాల్లో ఎలా వాడుకుంటున్నాడు. దేవుడు నామానికి స్తోత్రం కలుగున. బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఉండదు నాకు, బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఉండదు. వచ్చింది వచ్చినట్టు నేను పరిచర్యకు వాడేస్తాను. నేను నాకు మనిషికి ఏం కావాలండి? ఒక మంచి తిండి, బట్టలు, తిండి, అంతకంటే ఇంకేమైనా కావాలా? ఇంకేమైనా కావాలా? బైబిల్ చెప్తున్నా మాట, మీరు అన్న వస్త్రములు గలవారే తృప్తి కలిగి ఉందా లేదా? బైబిల్లో మాట, నా సొంత మాట కాదు. అన్న వస్త్రములు గలవారే తృప్తి కలిగి ఉండండి. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ కూర్చొని కుర్చీలో కూర్చున్న మేమైనా, కింద కూర్చొని ఆలకిస్తున్న మీరైనా, ఆ బయట కూర్చొని కుర్చీలో కూర్చున్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, మనందరము దేవునికి లెక్క చెప్పాలి. ప్రభువు మనల్ని లెక్క అడుగుతాడు.
ప్రతిదీ మనం లెక్క చెప్పాలి. ప్రతి విషయం మనకి, మనం మనుషుల దగ్గర ఒకవేళ దాచిపెట్టొచ్చేమో ఏదైనా సరే. ఇప్పుడు నేనే ఉన్నా, నా మీద పెట్టుకొని చెప్తున్నాను, దేవుడే సాక్షి అని నేను అన్నాను. అందుకనే నాకు ఫారెన్ ఫండ్ ఏం లేదు, దేవుడే సాక్షి. నాకు ఫాదర్ ఫండ్ ఉందన్న, దేవుడే సాక్షి, నాకు దేవుడే సాక్షి. ఎందుకంటే నమ్మరు చాలా మంది. ఈయనకి ఏం రోడ్డు లేకపోతే ఈయన ఎట్లా ఎట్లా కార్లు వేసుకొని తిరుగుతాడు. దేవునికి అసాధ్యమైంది ఏది లేదండి. దేవునికి సమస్తము సాధ్యము. దేవుని నామానికి స్తోత్రం కలుగును. యథార్థముగా పనిచేసే వారిని ఆయన ఉన్నతమైన స్థానములోనే ఉంచుతాడు. హల్లెలూయా. ఇది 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 నిజం. యథార్థముగా, ఎందుకంటే దేవుడు చూస్తున్నాడు, ఆయనకు మనం లెక్క చెప్పాలనే ఉద్దేశం.